నమస్తే, మాట్ సాటర్డేకి స్వాగతం. నేను మీ యాంకర్ దేవిని. వర్షాకాలంలో పాములు, పురుగులు భూమి బొరియల్లో గాలి ఆడక అతి చల్లదనానికి బయటకు వచ్చేస్తాయి. దీంతో మానవులకు భయాందోళనకు గురి చేయడమే కాకుండా అనారోగ్య సమస్యలకు కారణమవుతాయి. కాబట్టి వాటి నుండి ఎలా రక్షించుకోవాలో ఈ చిన్న చిట్కాలు ఇప్పుడు.
పాములు వర్షాకాలంలో సర్వసాధారణంగా మనకి కనబడే భయంకరమైనది పాము. సాధారణంగా పాములకి చల్లటి వాతావరణం పడదు. అంతేకాకుండా వర్షాకాలంలో వానల వల్ల వాటి పుట్టలు, అవశేషాలు దెబ్బతింటాయి. దీంతో బయటి వాతావరణాన్ని తట్టుకోవడానికి అవి ఇంట్లోకి వస్తాయి. సాధారణంగా ఇంట్లోకి వచ్చే ప్రతి పాము డేంజర్ కాదు, కొన్ని మాత్రమే విషపూరితమైనవి. అయినా పాముల్ని ఇంటి నుండి దూరంగా ఉండాలి. ఇందుకోసం గోడలు, ఇంటి మూలల్లో ఉండే రంధ్రాల్ని మూసివేయండి. కిటికీలు, తలుపులు, మెస్లు ఏర్పాటు చేయండి. వీటితో పాటు బంతి మొక్క, స్నాక్ ప్లాంట్, లావెండర్ వంటి మొక్కల్ని ఇంట్లో పెంచుకోండి. అంతేకాకుండా లవంగాల స్ప్రే, మిరియాల పొడి ఇంటి చుట్టూ చల్లుకోవడం వంటి ఇంటి చిట్కాలు కూడా పాముల్ని దూరంగా ఉంచుతాయి. అయితే పాముల కంటే ప్రమాదకరమైన పురుగులు ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాము. ముద్దు పురుగు. వర్షాకాలంలో ఇంటికి తరచుగా వచ్చే కీటకం ముద్దు పురుగు. దీనికి కిస్సింగ్ బగ్ అంటారు. ఇది చాలా ప్రమాదకరమైనది. ఇది రాత్రిపూట నిద్రిస్తున్న వ్యక్తుల్ని పెదాల చుట్టూ కుడుతుంది. దీంతో పెదాల చుట్టూ వాపు, మంట, ఇన్ఫెక్షన్ వస్తుంది. ఇది ఇంట్లోకి ప్రవేశించకుండా కిటికీలు, తలుపులు మెస్ వేయండి. అంతేకాకుండా గోడలకు పగుళ్ళు, రంధ్రాలు ఉంటే మూసివేయండి. ఈ బగ్ చీకటి, తడి ప్రదేశాల్లో ఎక్కువగా ఉంటాయి. అందుకే ఇంటిని ఎప్పటికప్పుడు తుడుస్తూ ఉండండి, అంటే పొడిగా ఉంచుకోండి. అంతేకాకుండా ఇంట్లో వెలుతురు ఉండేలా చూసుకోండి. దీపం వెలిగించడం లాంటి చిన్న పనులు చేయండి. జర్రెలు.
మళ్ళీ జర్రీలోనే.
జర్రెలు వర్షాకాలంలో తేమ వాతావరణానికి ఇంట్లోకి కాళ్ళ జెర్రీలు ఎక్కువగా వస్తుంటాయి. ఇవి సింక్, బాత్రూమ్, వంటగదుల్లో ఎక్కువగా కనిపిస్తాయి.
ఇవి డేంజర్ కానప్పటికీ కుడితే చర్మంపై ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఉంది. చర్మంపై దురద, మంట, బొబ్బర్లు వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా వీటిని చూస్తే అసహ్యం వేస్తుంది. కాళ్ళ జెర్రీలను వదిలించుకోవడానికి బోరిక్ పౌడర్ ఉపయోగించవచ్చు. ఇంట్లో తడి లేకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోండి. వేప నూనెను కూడా ఉపయోగించవచ్చు. వేప నూనెలో యాంటీ బ్యాక్టీరియల్, ఫంగస్ లక్షణాలు ఉంటాయి. ఇవి కాళ్ళ జెర్రీలు ఇంటి నుండి దూరంగా ఉంచుతాయి. తేళ్ళు. వర్షాకాలంలో ఇంట్లో కనిపించే మరో డేంజరస్ కీటకం తేలు. తేలు కుడితే చాలా బాధతో పాటు నొప్పిని కలిగిస్తాయి. తేళ్లలో కొన్ని రకాల ప్రాణానికి కూడా ముప్పు కలిగిస్తాయి. ఇంట్లోకి ఇవి రాకుండా పరిశుభ్రతను పాటించండి. ఇంట్లో తేమ వాతావరణం లేకుండా చూసుకోండి. పొడి వాతావరణం కారణంగా ఇవి ఇంట్లోకి రావు. చెక్క కుప్పలు, రాళ్ళు, అవాంఛిత వస్తువుల్ని ఇంట్లో నుండి తొలగించండి. గోడలకు రంధ్రాలు, పగుళ్ళు ఉండే వాటిని క్లోజ్ చేయండి. తేళ్లు చీకట్లో ఎక్కువగా కనిపిస్తాయి. రాత్రివేళ మీరు నిద్రలేస్తే టార్చ్ లైట్ ఉపయోగించండి. దోమలు. ప్రపంచంలో ఏదైనా ప్రాణాంతక జీవి ఉందంటే అది దోమనే. దోమకాటు వల్ల ప్రపంచంలో ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోతున్నారని అనేక అధ్యయనాలు చెప్తున్నాయి. దోమకాటు వల్ల డెంగ్యూ, మలేరియా, వైరల్ ఫీవర్ వస్తాయి. అందుకే ఇంటి నుండి దోమల్ని తరిమి కొట్టాలి. దోమలు ఇంట్లోకి రాకుండా ఉండాలంటే చుట్టుపక్కల నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి. మరుగునీరు నిల్వ ఉండే నీటిలో దోమలు లార్వాలు ఏర్పడతాయి. అందుకే మరుగునీరు నిల్వ నీటి వనరులు లేకుండా చూసుకోండి. సాయంత్రం సమయానికి ఇంట్లో ద్వారాలు, కిటికీలు క్లోజ్ చేయండి. కర్పూరం, బిర్యానీ ఆకుల పొగ పెట్టడం వల్ల కూడా దోమలు ఇంట్లోకి రావు. అంతేకాకుండా లవంగాల స్ప్రే కూడా దోమల్ని ఇంటి నుండి దూరంగా ఉంచుతుంది. బొద్దింకలు. వర్షాకాలంలో ఎక్కువగా దర్శనమిచ్చే కీటకాలు బొద్దింకలు. చాలామంది బొద్దింకల్ని లైట్ తీసుకుంటారు. అయితే బొద్దింకలు ప్రమాదకరమైన బ్యాక్టీరియా, వైరస్ని మోసుకొస్తాయి. ఇవి తినే ఆహారాలు ప్లేట్లపై పారాడుతూ ఉంటాయి. దీంతో మనకు కూడా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంది. బొద్దింకలు ఎక్కువగా మురికిగా ఉండే ప్రాంతాల్లో కనిపిస్తాయి. అందుకే ఎప్పటికప్పుడు ఇంటిని క్లీన్ చేసుకోండి. ఇంటి వాతావరణం పొడిగా ఉండేలా చూసుకోండి. అంతేకాకుండా బొద్దింకల్ని తరిమి కొట్టడానికి అనేక ఇంటి చిట్కాలు ఉన్నాయి. బిర్యానీ ఆకుల పేస్ట్, కర్పూరం, లవంగం పొడి, వేప నూనె వంటివి ఇంటి నుండి బొద్దింకల్ని దూరంగా ఉంచుతాయి. వీటిని వాడటం కూడా చాలా సులభం. వీటిని ఇల్లు తుడిచే నీటిలో కలిపి తుడిస్తే వాటి వాసనకు బొద్దింకలు పారిపోతాయి. ఇవే కాదండి, ఇంకా చాలా పురుగులు, కీటకాలు వస్తుంటాయి. ముందుగా వర్షాకాలంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటే అనారోగ్య సమస్యల నుండి దూరం అవ్వచ్చు. ఇదేనండి ఈ వారం మార్చ్ సాటర్డే. వచ్చే శనివారం మరొక టాపిక్తో కలుసుకుందాం. బాయ్.